నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, వేదిక్ వాస్తు స్పెషలిస్ట్, అలాగే హనుమత్ మరియు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ siwayogi sistlaa jayashankar గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
ఆయుష్మతి భవ.
సార్, పేర్ల బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది అని చాలా క్లిస్టర్ క్లియర్ గా చెప్పారు మీరు లాస్ట్ ఎపిసోడ్ లో. అయితే పేర్లు మరి ఇన్ని కోటాను కోట్ల మంది ఉన్నాం మనం, మన భారతదేశంలోనే నూట నలభై ఎనిమిది కోట్ల మంది ఉన్నాం. ఒకే పేరు కొన్ని కోట్ల మందికి ఉంటుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ అనిల్ అనే పేరుని కనుక తీసుకుంటే అనిల్ అంబానీ, అనిల్ అనేవాళ్ళు చాలా మంది ఉంటారు. అనిల్ అంబానీ ఎందుకంత కోటీశ్వరుడు అయ్యారు? మిగతా అనిల్ ఎందుకు మా కొంతమంది మామూలుగా కూడా ఉన్నారు కదా, ఎందుకని అలా ఉన్నారు అంటే ఒక న్యూమరాలజిస్ట్ గా ఏం చెప్తారు సార్?
చాలా మంచి ప్రశ్న. చాలా మంది మైండ్లో ఈ డౌట్ ఉంటుంది.
ఉంటుంది
అంటే ఒకే పేరుతో అనేక మంది ఉంటారు కదా, ఈ పేరు బాగాలేదంటే మరి నేను బాగానే ఉన్నాను కదా అని రావచ్చు, లేకపోతే ఆయన బాగానే ఉన్నాడు అనొచ్చు.
అని అంటారు.
మీరు ప్రశ్న ఎగ్జామ్ వేసిన ప్రశ్నకే ఎగ్జాంపుల్ నేను చెప్తాను. అనిల్ అనే పేరులో నెంబర్ రివర్స్ నెంబర్ ఉంది. ఓకే, దాంట్లో అర్థం కూడా చూడండి, ఏ నిల్ అంటే ఒక ఖాళీ కుండ అని అర్థం. ఓకే, ఏ అనిల్కైనా కష్టాలు తప్పవు.
ఉంటాయి కష్టాలు,
వాడు ధీరు అంబాయి ధీరుభాయ్ అంబానీ కొడుకైనా సరే వాడు జీరో అవ్వాల్సిందే. అయ్యాడా లేదా అది చెప్పండి.
అయ్యాడు.
కోటీశ్వరుడే, బట్ జీరోకి వచ్చాడా లేదా? ముఖేష్ అంబానీకి ఉన్న సక్సెస్ అతనికి ఉందా?
అనిల్ అంబానీకి లేదు.
ఇద్దరు ఒక తల్లి గర్భంలో పుట్టిన వాళ్ళే, ఏకోదరులు. ఇద్దరు అదే తండ్రి రక్తంతో పంచుకొని పుట్టారు. ఇదే ఇద్దరు అదే తండ్రి ఐశ్వర్యాన్ని పంచుకున్నారు. ఏంటి, ఆయనకున్న ఆస్తిని చెరో యాభై రూపాయలు ఆయన ఇచ్చాడు. ఈయన యాభై రూపాయలని వెయ్యి రూపాయలు చేశాడు. ఈయన యాభై రూపాయలని జీరో చేశాడు. దానికి కారణం అనిల్ అనే పేరు.
అనిల్
సో ఇక్కడ నేనేమంటానంటే, ఒక వ్యక్తి తన పరిస్థితి ఏదైనా సరే, మేబీ అతను దారిద్ర్య రేఖకి దిగువగా ఉన్న పేదవాడై ఉండొచ్చు, లేదా మధ్యతరగతి వాడై ఉండొచ్చు, లేదా అత్యంత సంపన్నపరుడై ఉండొచ్చు, లేదా మల్టీ మిలియనీర్ అయి ఉండొచ్చు. ఎవరైనా సరే ఈ పేరులో నెంబరు వల్ల వాళ్ళు కష్టాలని చవి చూడాల్సిందే. కష్టం మారుతుందేమో, బట్ కష్టం ఎదుర్కోక తప్పదు. ఈ నెంబర్ పెయిన్ మాత్రం ఉంటుంది.
పెయిన్ మాత్రం ఉంటుంది.
ఒక్కో అందరికీ సేమ్ పెయిన్ ఉండదు.
It differs.
ఇప్పుడు ఒకే పేరు చాలామందికి ఉంటుంది. రామారావు అనే పేరు కొన్ని వందల మందికి, వేల మందికి ఉంటుంది. వెంకటేశ్వరరావు అనే పేరు కొన్ని లక్షల మందికి ఉంటుంది.
పద్మ అనే పేరు కూడా చాలా మందికి ఉంటుంది
పద్మ అనే పేరు ఎన్నో వేల మందికి, లక్షల మందికి ఉంటుంది.
ఉంటుంది.
విజయ, విజయలక్ష్మి, లక్ష్మి, ఇలా అనేక మంది అనేక రకాల పేర్లు ఉన్నారండి.
లక్ష్మి,
బట్ పేరులో ఉన్న నెంబరు ఏదైతే ఇప్పుడు లక్ష్మి అన్నామో, లేదా లావణ్య అంటాము, లేదా పద్మ అంటాము, లేదా పద్మజ అంటాము, వాళ్ళని ఇంట్లో వాళ్ళు ముద్దుగా పద్దు అంటారు. ఏదున్నా సరే దాంట్లో ఉన్న నెంబర్ యొక్క ప్రభావానికి వాళ్ళు లోను కాక తప్పదు. ఒక పద్మ ఒక పద్మ ఇళ్లల్లో పాచి పని చేసుకుని పని మనిషి అయి ఉండొచ్చు. ఇంకో పద్మ గవర్నమెంట్ ఆఫీసులో, స్టేట్ గవర్నమెంట్లో ఐఏఎస్ ర్యాంకులో పనిచేస్తూ ఉండొచ్చు. ఇంకో పద్మ మల్టీ మిలియనర్ గారికి భార్య అయి ఉండొచ్చు. ఇంకో పద్మ పెద్ద ఇండస్ట్రియలిస్ట్కి భార్య అయి ఉండొచ్చు. బట్ ఏ పద్మ సుఖంగా ఉండదు, ఏ ఏ లక్ష్మి సుఖంగా ఉండదు, ఏ విజయ ఆరోగ్యంగా ఉండదు.
అమ్మో
ఈ నెంబర్ వల్ల వాళ్ళ రకరకాల కష్టాలు. ఇప్పుడు కష్టాలు ఒక మనిషి యొక్క నేను హ్యాపీగా ఉన్నాను అనే దానికి అర్థం ఏంటంటే, జీవితం అనే దానికి నాలుగు చక్రాలు. ఈ నాలుగు చక్రాలు సరైన కండిషన్లో ఉండి ఆ నాలుగు నడుస్తూ ఉంటేనే మన జీవితం అదృష్టవంతమైన జీవితంగా చెప్పుకోవచ్చు.
సాగుతుంది.
Health, wealth, relationships and career. So ఈ పేరులో ఉన్న రాంగ్ నెంబర్ వల్ల ఏదో ఒక చక్రం కుంటుపడుతుంది. ఒకళ్ళకి హెల్త్ పరంగా దెబ్బ పడితే ఇంకోళ్ళకి వెల్త్ పరంగా పడుతుంది, ఇంకోళ్ళకి ఆర్థిక పరంగా పడుతుంది, ఇంకోళ్ళకి అనారోగ్య సమస్యలు, ఇంకోళ్ళకి రిలేషన్షిప్ ఫెయిల్యూర్. సో వాళ్ళ వాళ్ళ జాతకాలను బట్టి, వాళ్ళ వాళ్ళ గ్రహస్థితిని బట్టి, వీళ్ళు పుట్టిన తేదీలో ఉన్న నెంబర్స్ని బట్టి, ఆ పేరులో ఉన్న నెంబరు దానికి వర్క్ చేయడం జరుగుతుంది. ఆ ప్రకారం నేను చెప్పేది ఏంటంటే, సింపుల్ లాజిక్ ఏంటంటే, ఏ పేరులో అయినా సరే ఉండకూడనటువంటి wrong numbers కొన్ని ఉన్నాయి. ఆ నెంబర్స్ ఎవరి పేరులో లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎలా అయితే మొన్న కరోనా కష్టకాలంలో ప్రతి వాళ్ళు కరోనా పాజిటివ్ వచ్చిందని ట్రీట్మెంట్ తీసుకున్నారో, రాని వాళ్ళు కరోనా వస్తుందేమోనని వ్యాక్సిన్ వేయించుకున్నారు, డబల్ డోసులు త్రిబుల్ డోసులు వేసుకొని మరీ అనారోగ్యాన్ని, ఇవాళ ఇంత అనారోగ్యం కొత్త కొత్త సమస్యలు రావడానికి కరోనా వ్యాక్సిన్ ఒక రీజన్ అండి.
అవును, ఎగ్జాక్ట్లీ. హార్ట్ అటాక్స్, చిన్న చిన్న పిల్లలకి హార్ట్ అటాక్స్ రావటం మాస్.
మ్యాసివ్ హార్ట్ అటాక్స్ రావడానికి కారణం కరోనా వ్యాక్సిన్. సో ఈ నెంబర్స్ ఇవి ఎలా అంటే రాకుండా జాగ్రత్త పడ్డారో, ఎలా అయితే రాకుండా కేర్ కేర్ఫుల్ తీసుకొని మనం వ్యాక్సిన్ వేసుకున్నారో, అట్లా మన పేరులో ఏ నెంబర్స్ ఉన్నాయి, మీకు కష్టం ఉందా, నష్టం ఉందా, మీకు ఏ ఇబ్బంది లేకపోయిందా, మీరు హ్యాపీగా ఉన్నారా, ఇవాళ సక్సెస్ఫుల్గా ఉన్నారా, ఇది కాదు పారామీటరు. రేపొద్దున ఏమీ రాకుండా ఉండాలంటే పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు.
ఇవాళ ఉన్న పరిస్థితి మారాలన్నా, రేపు ఇలాంటి పరిస్థితి మీ జీవితంలోకి రాకుండా ఉండాలన్నా పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు, ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనకుంది. తద్వారా మనం మన కుటుంబాన్ని, మన కుటుంబ సభ్యుల్ని కాపాడుకొని ముందుకు వెళ్ళగలుగుతాము. లేనట్టయితే ఇబ్బందికరమైన పరిస్థితులు, అనేక రకాల మంది పిల్లలు, అనేక రకాల మంది కుటుంబంలో కుటుంబ సభ్యులు, ఒక కుటుంబ సభ్యులు చనిపోతే వాళ్ళు మిగతా కుటుంబ సభ్యులు ఎంత బాధకు లోనవుతారు, ఎంత దుఃఖానికి లోనవుతారు, ఆ కుటుంబంలో ఆ తల్లిదండ్రులు ఎంత బాధపడతారు అనేది ఈ ఈ సబ్జెక్ట్ని రీసెర్చ్ చేస్తున్న నాకు బాగా తెలుసు.
Definitely sir. అయితే మీ దగ్గర కరెక్షన్కి వస్తే ఎలా సార్, పేరు మొత్తం మార్చ మార్చాల్సిన అవసరం ఉంటుందంటారా, లేకపోతే అక్షరాలతోటే మ్యాజిక్ జరుగుతుంది అనుకోవచ్చు?
నూటికి నూరు పాళ్ళు అక్షరాలతోనే మ్యాజిక్ జరుగుతుంది.
బ్యూటిఫుల్.
బట్ కొన్ని కొన్ని పేర్లు ఉంటాయి, కొన్ని కొన్ని పేర్లు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్కి మ్యాచ్ అవ్వకపోతే మార్చాల్సి వస్తుంది. అది rare occasion. But ninety percent పేరు మారకుండానే ఉన్న పేరునే సరిచేయటానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే,
ఏంటి మన అజాగ్రత్త ఉంది. ఇప్పుడు రోజు ఎంతమంది ఎక్కుతున్నారు మెట్లు కదా.
అవును,
సో ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. పేరులో రాంగ్ నెంబర్ ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదు.
రైట్. అది ఉందో లేదో తెలుసుకోవాలి అంటే కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది ఖచ్చితంగా. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. నెక్స్ట్ ఎపిసోడ్స్ లో మరికొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. Thank you so very much sir. నమస్తే.
God bless you.